congress ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వడం లేదని, అటువంటి పార్టీకి ఓటు ఎందుకు వేయాలని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బిజినపల్లి మండలంలోని లింగసానిపల్లి, వసంతపూరు గ్రామాల్లో brs party అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గడప గడపకు ప్రచారం చేపట్టారు. ఈ ప్రచారంలో భాగంగా మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి పాల్గొని ప్రజలతో ముచ్చటించారు. కాగా congress గవర్నమెంట్ వచ్చిన తరువాత ఊర్లో చెరువులు ఎండిపోయిందని, ఇప్పుడు అదే చెరువులో మండు టెండలో ఉపాధి హామీ పనిచేసుకుంటున్నామంటూ వసంతపూర్ గ్రామ మహిళలు తమ గోడు వెళ్లబోసుకున్నారు. అనంతరం కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని జనార్దన్ రెడ్డి ప్రజలను అభ్యర్థించారు.
ఈయన ఒక పోలీస్ ఆఫీసర్, దేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా అది పాకిస్తాన్ బార్డర్లో ఓ 10-15 సంవత్సరాలు కొట్లాడాడు. ఆ తల్లిదండ్రులు పెళ్లి చేద్దామంటే ఒక అమ్మాయికి ఏది బార్డర్లో పనిచేస్తాడు కాబట్టి ఏమవుతుంది అని చెప్పి ఎవరు పిల్లనియకపోతే ఒక ఆమె లక్ష్మీబాయి అని ఒక ఆమె ముందుకొచ్చి ఆయన ఫోటో పెట్టుకుని పెళ్లి చేసుకున్నది. అట్లాంటి గొప్ప వ్యక్తి మన telangana కు వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ అయి మనకున్న గురుకులాలు జరుగుతున్న గురుకుల పాఠశాలలు ఉన్నాయి కదా, దానికి ఆఫీసర్గా kcr నియమిస్తే 10 సంవత్సరాలు అద్భుతంగా గురుకులాలను అద్భుతంగా తయారు చేసి మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు చదువుకోవడానికి రెసిడెంట్ స్కూల్ చెప్తే దాన్ని మంచిగా తీర్చిదిద్ది ఇలా ఎమ్మెల్యే చెప్పినా మంత్రి చెప్పినా ఆ గురుకులాల్లో సీటు దొరకలేదు, అంత పోటైంది. అంత అద్భుతంగా చేసినటువంటి వ్యక్తి ఇలా సేవ చేయడానికి ఒక గొప్ప వ్యక్తి, ఒక మంచి రాజకీయాలకు పేదల మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి ఇలా రాజకీయాలకు వచ్చిండు. ఆయన అన్ని గ్రామాలు తిరగలేడు, ఎందుకంటే పార్లమెంట్ అంటే 7 మన కందనూలు లాగా 7 ఉండి కలిపితే ఒక పార్లమెంట్ అవుతుంది. అన్ని గ్రామాలు తిరగలేడు కాబట్టి ఆయన తరఫున నేను ప్రచారం చేయడానికి వచ్చిన. మొన్న మన ఊరు నాకు బాగానే మెజారిటీ ఇచ్చింది, కానీ ఈసారి congress బుద్ధి చెప్పాలంటే మొన్న అకరోరు అకరోరు congress వేసిన వాళ్ళు మన ఊళ్ళో ఉన్నారు, ఇందులో ఉన్నారు, కొంతమంది ఉన్నారు. సరే ఏమైనా కానీ జరిగింది. సరే మిమ్మల్ని కోరేది ఒకటే, చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మీరు అర్థం చేసుకోండి. ఇది నా ఎన్నికలు కాదు, నేను నా కొరకు మిమ్మల్ని అభ్యర్థిస్తలేను, నా కొరకు మిమ్మల్ని అడుక్కోవట్లేదు. మన బతుకుల కొరకు, మన భవిష్యత్తు కొరకు congress పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి హామీలను మనం నెరవేర్చాలి అంటే ఒక్కసారి కారు గుర్తుకు ఓటేస్తే, kcr కు మనం కత్తిస్తే, ఆయన కొట్లాడితే మనకు న్యాయం జరుగుతుంది. ఒక కత్తి ఆల్రెడీ congress కి ఇచ్చినాం, రెండో కత్తి ఆయనకి ఇచ్చి రెండు చేతులు పట్టుకొని ఒకటి ముందర ఒకటి వెనుక పడుస్తాడు. అందుకే ఒక కత్తి kcr కి అండి. ఏదైతే హామీలు అమలు కాకపోతే మీ పక్షాన మేము మీ గొంతుగా మేము మాట్లాడతాం. అంతేగాని మా అత్త మీద కోపం దుత్త మీద తీసినాం అనుకో, ఈ congress వాడు ఇట్లా మోసం చేసిండని ఇంకో పార్టీకి పువ్వు గుర్తోడుకో ఇంకో గుర్తోడుకు వేసినాం అనుకో, మొదటికే.
మోసం.
మార్పు కోరుకున్నాం కాబట్టి మార్పు ఎట్లుంటుందో తెలుసుకోవాలి. మనకు ఒక ఎండాకాలము వానాకాలానికి తేడా చూడాలి, అంతేనా? చలికాలానికి ఎండాకాలానికి తేడా తెలుస్తే కదా, తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలి. నేను తులం బంగారం ఇస్తా నమ్మినాం. kcr ఇచ్చే 10,000 ఎందుకు రైతు బంధు నేను 15,000 ఇస్తా నమ్మినాం. ఏ kcr భూమిలోకి ఇస్తా నమ్మినాం. వడ్లు అమ్మేందుకు మళ్ళీ పంటకు 500 బోనస్ ఇస్తాం క్వింటాల్కి అన్నాడు, నమ్మినాం. 2 లక్షల రుణమాఫీ నమ్మినాం. ఇట్లా నమ్మి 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 ఈ వీనికి 2 సార్లు ఓటేసినాం కదా, ఈయనకు ఓటేస్తే ఏమవుతుందో చూద్దాం ఒకసారి అని, ఒకసారి ఏ చూద్దాం ఈయనంత పోటుగాడో తెలిసిపోతుంది కదా అని వేసినాం. ఇంకా అర్థమైపోయింది, 4 నెలలు అర్థమైపోయింది. ఒక ఆయన ఊర్లో ఒక పిల్లగాన్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నది. తండ్రి వద్దన్నాడు, తల్లి వద్దన్నది, తమ్ముడు వద్దన్నాడు, అందరు చెప్పి కుటుంబం లేదు లేదు నేను ఆయనే చేసుకుంటా అని చేసి, ఇక వాడు చేసుకుని తెల్లారి నుంచి ఎగిరెగిరి తంతున్నాడు. ఆయన ఏం చేస్తుంది, భరించాలి కదా, మొగుడు కదా, చేసుకున్న పాపాన్ని భరించాలి. ఇప్పుడు మనకి 3 ఫీట్లు అయినా ఎగిరెగిరి తంతున్నాడు, ఎక్కడ తంతాడో ఆయనకే తెలియదు, పిచ్చోడి చేతికి రాది తేడబడతాడో తెలియదు. ఇవాళ 4 నెలలు అయింది, ఒక్క మాట అన్నా అమలు చేయలే. ఒక్కటే ఒకటి చేసిండు, ఫ్రీ బస్. నేను మొన్న 3 రోజుల కింద kcr వస్తున్నాడని బస్ స్టాండ్లో వెళ్ళబడ్డా, ఒక గంట 2 గంటలు. ఒక ఆయన ఊరు వచ్చి ఊరికి మంతటికి ఒక ఆయన భార్య భర్తలు ఇద్దరు వచ్చారు, బస్సు కొరకు చూస్తున్నారు. నేను ఏమన్నా కూడా చాదా కూడా కూర్చున్నా, ఆ బస్సు వస్తే పర్ర పర్ర వెళ్ళిపోయి మెడ మీద తవాల, లేడీస్ సీట్లు దొరుకుతలేదు కానీ వేసిండు. ఈయన వేసిండు, ఆయన వేసిండు, ఏ నేను ముందు వేసిన నేను ముందు వేసిన అని వాళ్ళిద్దరు మాటలు మాటలు పెంచుకున్నారు, కొట్టుకున్నారు. అరే నా మొగును కొడతావా, ఈమె నా మొగును కొడతావా అని వీళ్ళు కొట్లు ఇక్కడ ఇది ఒక దిక్కు వీళ్ళు కొట్లాడుకుంటారు, ఒక దిక్కు వాళ్ళు కొట్లాడుకుంటారు, సిగబట్టి కొట్లాడుకుంటారు. అరే అర్థమైపోయింది, revanth reddy పాత రోజులు తెస్తున్నాడు కదా, ఇవేనేమో మంచి చెప్పిండు revanth reddy, మోసం కదా అని చెప్పి ఇలా నేను ఏ ఊరికి పోయినా ఇంతకుముందు బోర్లలో పని లేకుండా బోర్లు అమ్ముకున్నారు, మళ్ళీ ఇలా కొత్త బోర్లు కొనుక్కుంటున్నారు. కొత్త బోర్లు కొనుక్కొని రైతులు ఈ 4 నెలల్లో ఒక్కొక్క రైతు 3 బోర్లు, 2 బోర్లు, 4 బోర్లు, ఒక్క ఊర్లో ఈ 4 నెలలు 2 నెలల్లోనే 10-15 బోర్లు వేసిర్రు. అదే కాకుండా మళ్ళీ ఇంకొకటి ఏంటి, ఒక్కసారి కరెంటు మోటార్ కాలిపోతే ఇప్పితే 2500 అవుతున్నాయి. ఒక్కొక్క రైతు ఇప్పటికి 4 సార్లు 5 సార్లు కాలిపోయినాయి మోటార్లు. ఎందుకు కాలిపోతున్నాయి? ఆయన కాని కాలని మోటార్లు ఇవాళ ఎందుకు కాలుతున్నాయి? ఆ రోజు పడని బోర్లు ఇవాళ ఎందుకు వేస్తున్నారు? ఆ రోజు ఎండిపోయిన చెరువులు ఇవాళ ఎందుకు వెళ్ళిపోయినాయి? 3 నెలలు ఎందుకు ఎండిపోయినాయి? తాగడానికి నీళ్ళు ఇంటి ముందర కరెంట్ నల్లా పెడితే ఆ నల్లా ఎందుకు దొంగతలేదు? దేనివల్ల? వీళ్ళ అసమర్థత వల్ల కాదా?
వాళ్ళ అసమర్థత వల్ల ఇవాళ మనకి పరిస్థితి వచ్చిందా రాలేదా? ఇట్లాగే చూసుకుంటూ పోతే 4 నెలలకే ఇంత కోస పెడితే రేపు 5 ఏళ్ళకి ఎంత కోస పెడతారో మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు kcr మీరు ఓటేస్తే kcr ముఖ్యమంత్రి కాడు, నేను ఎమ్మెల్యే కాను. కానీ ఇలా వచ్చిన ఎన్నికల్లో ఇగో బిడ్డ, నువ్వు ఇస్తున్నటువంటి కరెంటు సరిగ్గా ఇస్తలేవు, నువ్వు ఇస్తున్నటువంటి గ్యాస్కి 500 ఇవ్వలేదు, నువ్వు ఇస్తున్నటువంటి మహిళలకు 2500 ఇస్తున్నావు ఇయ్యలేదు, 4000 పింఛన్ ఇస్తున్నావు ఇయ్యలేదు, అదే 2000 గతి kcr ఇచ్చిన 2000 మాకున్నాయి. తులం బంగారం ఇస్తున్నావు, దానికి అతిగతి లేదు. అదేవిధంగా వడ్లకు 500 బోనస్ ఇస్తున్నావు, దానికి అతిగతి లేదు. రైతు బంధు గురించి దానికి ఇంతవరకు ఆలోచన లేదు. కూలీలకు 12,000 ఇస్తున్నావు కౌలు రైతులకు, దానికి అతిగతి లేదు. మహిళా సంఘాలకు అసలు కట్టకుండానే ఉచితంగా లోన్లు ఇస్తున్నావు, దాని గురించి ఆలోచన లేదు. అందుకే మీరు ఇవన్నీ చేయలేదు కాబట్టి ఈసారి బుద్ధి రావాలంటే ఒక కుర్చీ revanth reddy కూర్చున్న కుర్చీకి 4 కాళ్ళు ఉంటాయి. ఒక కాలు వీగినాం అనుకో వంగుతాడు, పడిపోతుంది, అర్థమైంది. ఓ 4 నెలలకే నా కుర్చీ వీగిరు ప్రజలు, లేకపోతే నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయకపోతే మొత్తం 3 కాళ్ళు వీగేసేటట్టున్నారు అన్నాక అని చెప్పి కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇచ్చిన వాగ్దానాలు మన ఇంటికి వస్తాయి. పొరపాటున మళ్ళీ ప్రభుత్వం ఉంది కదా, మొన్న వేసినాం కదా చూద్దామని చెప్పి మళ్ళీ వేసారు అనుకో, తెల్లారి ప్రెస్ మీట్ ఏమంటాడు, మా telangana ప్రజలకు ధన్యవాదాలు, నేను ఏం చేయకున్నా సరే నాకు ఓట్లు వేసారంటే చూసినవా నా మీద ఎంత నమ్మకం ఉందో అని చెప్పి ఇక 5 ఏళ్ళు ఎన్నికలు ఉండవు, మళ్ళీ మీకు అతిగతి ఉండదు, మీ గురించి మా ఆలోచన ఉండదు వాళ్ళకి. ఈ కరెంటు ఒక నా 10-15 గంటల కరెంట్ వస్తుందంటే రేపు 13 తారీఖుకే వస్తుంది. 13 తారీఖు తర్వాత ఎన్నికలు అయిపోతే వాళ్ళకు కరెంటుతో పని ఉండదు, నీళ్ళతో పని ఉండదు. వాళ్ళ వాళ్ళ సొంత పనుల మీదనే ధ్యాస పెడతారు. ఈ గ్రామాలకు రావాల్సినటువంటి ఇందాక చెప్పినటువంటి ఏది రాదు. అందుకే నేను మీ దగ్గరకు వచ్చిన ఇలా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మన పార్టీ అభ్యర్థికి వెళ్ళి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఈయన ఒక పోలీస్ ఆఫీసర్, దేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా అది పాకిస్తాన్ బార్డర్లో ఓ 10-15 సంవత్సరాలు కొట్లాడాడు. ఆ తల్లిదండ్రులు పెళ్లి చేద్దామంటే ఒక అమ్మాయికి ఏది బార్డర్లో పనిచేస్తాడు కాబట్టి ఏమవుతుంది అని చెప్పి ఎవరు పిల్లనియకపోతే ఒక ఆమె లక్ష్మీబాయి అని ఒక ఆమె ముందుకొచ్చి ఆయన ఫోటో పెట్టుకొని పెళ్లి చేసుకున్నది. అట్లాంటి గొప్ప వ్యక్తి మన telangana కు వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ అయి మనకున్న గురుకులాలు జరుగుతున్న గురుకుల పాఠశాలలు ఉన్నాయి కదా, దానికి ఆఫీసర్గా kcr నియమిస్తే 10 సంవత్సరాలు అద్భుతంగా గురుకులాలను అద్భుతంగా తయారు చేసి మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూల్ చెప్తే దాన్ని మంచిగా తీర్చిదిద్ది ఇలా ఎమ్మెల్యే చెప్పినా మంత్రి చెప్పినా ఆ గురుకులాల్లో సీటు దొరకలేదు, అంత పోటీ అయింది. అంత అద్భుతంగా చేసినటువంటి వ్యక్తి ఇలా సేవ చేయడానికి ఒక గొప్ప వ్యక్తి, ఒక మంచి రాజకీయాలకు పేదల మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి ఇలా రాజకీయాలకు వచ్చిండు. ఆయన అన్ని గ్రామాలు తిరగలేడు, ఎందుకంటే పార్లమెంట్ అంటే 7 మన కందనూలు లాగా 7 ఉండి కలిపితే ఒక పార్లమెంట్ అవుతుంది. అన్ని గ్రామాలు తిరగలేడు కాబట్టి ఆయన తరఫున నేను ప్రచారం చేయడానికి వచ్చిన. మొన్న మన ఊరు నాకు బాగానే మెజారిటీ ఇచ్చింది. కానీ ఈసారి congress బుద్ధి చెప్పాలంటే మొన్న అకరోరు అకరోరు congress వేసిన వాళ్ళు మన ఊళ్ళో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, కొంతమంది ఉన్నారు. సరే ఏమైనా కానీ జరిగింది. సరే మిమ్మల్ని కోరేది ఒకటే, చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మీరు అర్థం చేసుకోండి. ఇది నా ఎన్నికలు కాదు, నేను నా కొరకు మిమ్మల్ని అభ్యర్థిస్తలేను, నా కొరకు మిమ్మల్ని అడుక్కోవట్లేదు. మన బతుకుల కొరకు, మన భవిష్యత్తు కొరకు congress పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైనటువంటి, కుట్రపూరితమైనటువంటి హామీలను మనం నెరవేర్చాలి అంటే ఒక్కసారి కారు గుర్తుకు ఓటేస్తే, kcr కు మనం కత్తిస్తే, ఆయన కొట్లాడితే మనకు న్యాయం జరుగుతుంది. ఒక కత్తి ఆల్రెడీ congress కి ఇచ్చినాం, రెండో కత్తి ఆయనకి ఇచ్చి రెండు చేతులు పట్టుకొని ఒకటి మొదలు ఒకటి వెనుక పడుస్తాడు. అందుకే ఒక కత్తి kcr కి అండి. ఏదైతే హామీలు అమలు కాకపోతే మీ పక్షాన మేము మీ గొంతుగా మేము మాట్లాడతాం. అంతేగాని మా ఆయన అత్త మీద కోపం దుత్త మీద తీసినాం అనుకో, ఈ congress వాడు ఇట్లా మోసం చేసిండని ఇంకో పార్టీకి పువ్వు గుర్తోడుకో ఇంకో గుర్తోడుకు వేసినాం అనుకో, మొదటికే మోక్షం వస్తుంది. ఈ bjp అంటే అక్కగ్ర ఆర్ఎల్ ప్రవీణ్ కుమార్ సార్ పైన ఉన్నాడు, ఇక్కడ ఒకటో నెంబరు, ఇగో దీని పక్కన ఒకటో నెంబరు, పైనుంచి ఒకటి, కిందికి పోవద్దు పైకి పోవద్దు, రెండు ఉంటాయి బాక్సులు, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
ఇట్లాంటి రెండు ఉంటాయి.
ఇట్లాంటి ఇంకోటి ఉంటుంది, కానీ మొదటి దాని మీద ఒకటో గుర్తు కారు గుర్తును చూసి వేయాలి అంతే.
ఇట్లా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి
ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇంకోటి పెడతారు అట్లా, ఇట్లాంటిది ఇంకోటి పెడతారు, రెండు డబ్బాలు పెడతారు, ఏం కన్ఫ్యూజ్ కావద్దు.
పైన కారు గుర్తుంటుంది, అవతల దాంట్లో కారు ఉండదు, ఇతల దాంట్లో కారు ఉంటుంది.
కారు గుర్తుంటుంది, కారు గుర్తు సరిపోతుంది.